Telangana భవన్లో బీఆర్ఎస్ నాయకుల ప్రెస్ మీట్.
ఈ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తుకున్నట్టు కూర్చొని ఆ ముందు ఆ వరద నివారణకు, వరద నష్ట నివారణకు ఏదైతే ప్లాన్ చేయాల్సిందో అది చేయలేకపోయింది. ఇప్పటికి కూడా కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ ఏరియాలో ఏదైతే భారీగా కుంభవృష్టి పడ్డదో, రికార్డు సృష్టి రికార్డు సృష్టి మించి ఏదైతే వర్షం పడ్డదో, ఏదైతే క్లౌడ్ బర్స్ట్ అంటారో, కేవలం ఐదారు గంటల్లోనే ఇరవై ఐదు ముప్పై సెంటీమీటర్లు పడి అక్కడ నానా బీభత్సం జరిగింది. అయితే ఇందులో చెప్పాల్సింది ఏంటంటే, ప్రభుత్వమే ఈ రెండు రోజుల్లో భారీ వర్షాలు ఉన్నాయి అని ఒక హెచ్చరిక మాత్రం చేసి వదిలిపెట్టింది. అంతేగాని ఆ నష్టానికి ఎట్లా నివారించవచ్చు, ఏం చేయొచ్చు అన్నది మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. ఆ వినాయక చవితి కన్నా ముందు రోజు బాగా వర్షం పడడం వల్ల కామారెడ్డి పట్టణం అతలాకుతలమైన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే సింగూరు ఆ పైన ఉన్న సంగారెడ్డి జిల్లాలో, అలాగే మెదక్ జిల్లాలో అంతటా కూడా యావరేజ్గా నలభై సెంటీమీటర్ల వర్షం పడడం వల్ల చాలా నదులు, వంకలు, వాగులు అన్నీ కూడా ఉప్పొంగి ఎట్ ఏ టైం ఈ వనదుర్గ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అక్కడే దాటిన తర్వాత హల్దీ వాగు కలిసిన తర్వాత సుమారు రెండు లక్షల క్యూసెక్కుల వరద ఒక వన్ అండ్ హాఫ్ డే పోయిందండి. దానివల్ల ఆ చిన్న చిన్న వాగులు వంకలు ఏవైతే వచ్చినాయో దానితో ఉన్న వాటర్ అంతా కూడా కమ్మడం వల్ల ఇంకా చాలా ఎక్కువ నష్టం జరిగింది. మెదక్ జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో సుమారు లక్ష ఎకరాలకు సంబంధించిన ఏదైతే పంటలన్నీ కూడా మునిగిపోయినాయి. అంతకన్నా బీభత్సమైన ముచ్చట ఏంటంటే చాలా గ్రామాలకు రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. చాలా రోడ్లు కూడా కొట్టుకపోవడం, చాలా కల్వెట్లు కూడా తెగిపోవడం. ఇంకా ఘోరమైన ముచ్చట ఏంటంటే ఏదైతే నేషనల్ హైవేస్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా రోడ్లు కొట్టుకపోయిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పటికి ఐదు రోజులు కావచ్చింది, ఇప్పటికి కూడా చాలా గ్రామాలలో నీళ్ళు ఇంకా దిగిపోలేదు, అలాగే కమ్ముతోటి ఉన్నాయి. అయితే అక్కడ దూప్ సింగ్ తండాని హవేలీఘన్పూర్ మండలంలో దూప్ సింగ్ తండాలో ఆ గిరిజనులు పాపం ఇండ్లకు ఆ నీళ్లు పూర్తిగా వస్తే వాళ్ళ పక్కకున్న అడవిలో ఉన్న గుట్ట మీదకి ఎక్కి కాపాడుకున్నారు తప్ప ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు. అయితే అలాగే చాలామంది కూడా వరదల్లో చిక్కపోతే మేమందరం కూడా అధికారులను, మంత్రులను మాట్లాడితే సాయంత్రం వరకు కూడా ఆ రోజు అసలు హెలికాప్టర్లనే పంపించలేదు. అయితే మంత్రులేమో చిన్న చిన్న ప్రారంభోత్సవాలకు ఇష్టం ఉన్నట్టుగా తిరుగుతున్నారు హెలికాప్టర్లు, కానీ ప్రాణ నష్ట నివారణకు మాత్రం ఈ హెలికాప్టర్లు వాడకం రాలేదు. అయితే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు లేదా జిల్లాలో ఉన్న మంత్రులు కూడా ఆ రోజు సాయంత్రం వరకు కూడా ఎక్కడ కూడా కనీసం సమీక్ష కూడా చేయలేదు.